ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత హాయా. అబ్బా, తెల్లవారుజాము లెగిస్తే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా? ఎంత యాక్టివ్గా ఉంటామో మనము. అయినా ఏ మాటికి ఆ మాటే చెప్పుకోవాలండి. నా కోడలు ఉంది, ఎప్పుడు తినడం పడుకోవడం తప్పితే ఇంకా వేరే పనంటూ చేయదండి. హా, అయినా పుట్టింటి వాళ్ళు బాగా ట్రైనింగ్ ఇచ్చి పంపించుంటారు, అస్సలు పనులే చేయకమ్మా మీ అత్తగారింట్లో అని. ఏంటి అత్తయ్య గారు పొద్దు పొద్దున్నే ఎవరితో మొరుగుతున్నారు? అదే అదే మాట్లాడుతున్నారు? ఏమి లేదమ్మాయి, నా కోడలు బంగారం అని అందరితో చెప్తున్నాను. అయినా నువ్వేంటి ఇంత పొద్దున్నే లేచావు? ఏమీ లేదు అత్తయ్య గారు, కాస్త పనుండి త్వరగా లేచాను అంతే. మా తల్లే, ఎలాగూ లేచావు కదమ్మా, కాస్త ఇల్లు వాకిలి శుభ్రం చేసి కాఫీ నీళ్లు పట్రా అమ్మా. హలో అత్తయ్య గారు, నేను త్వరగా లేచింది ఇల్లు వాకిలి శుభ్రం చేసి మీకు కాఫీ నీళ్ళు ఇవ్వడానికి కాదు. మరి ఎప్పుడూ లేనిది ఇంత త్వరగా లేచావెందుకమ్మాయి? అదే అత్తయ్య గారు, ఈరోజు నా పుట్టినరోజు. ఇన్స్టాగ్రామ్లో 108 సెల్ఫీలు తీసి పోస్ట్ చేయాలి. అందుకే గార్డెన్లో సెల్ఫీ తీసుకుందామని తెల్లవారుజామున లేచాను. #MorningSelfie. పుట్టినరోజుకి ఎవరైనా మందిరంకి వెళ్ళి 108 ప్రదక్షిణలు చేస్తారు, నువ్వేంటే 108 పోస్టులు పెడతానంటున్నావు? సరే అత్తయ్య గారు, నా పని పూర్తయింది, నేను మళ్ళీ పడుకుంటాను, సరేనా? చెప్పడం మర్చిపోయాను, నా ఫోటోని లైక్ చేయండి.
A few moments later.
Time 10 అవుతుంది, ఇంకా మహాతల్లి లేచినట్టు లేదు. అరే, ఇలా అన్నానో లేదో దెయ్యం ప్రత్యక్షమైందే. ఏం చేస్తున్నారు అత్తయ్య గారు? ఆ టిఫిన్లోకి ఉప్మా చేస్తున్నానమ్మా. అయినా నువ్వేంటి వంటింట్లోకి ఇలా వచ్చావు, ఎప్పుడు లేంది? ఏమి లేదు అత్తయ్య గారు, ఈరోజు ఉదయాన్నే త్వరగా లేచాను కదా, అందుకే కాస్త తల నొప్పిగా ఉంది, కాఫీ పెట్టుకుందామని. ఏంటి నీకు కాఫీ పెట్టడం కూడా వచ్చా అమ్మా? ఓ చాలా బాగా వచ్చా అత్తయ్య గారు. ఒక్క మగ్గుల మందు మరో మగ్గల సోడా, కాస్త ఐసు ముక్కలే, అటు నుంచిటు ఇటు నుంచటు కలిపితే టేస్ట్ పెగ్గే. చూడమ్మాయి, పెళ్ళయి సంవత్సరం అవుతుంది, ఇంకా నువ్వు ఇంటి బాధ్యతలు తీసుకోవట్లేదు. ఇలా అయితే సాగదమ్మా. ఏదో చిన్న పిల్లవు కదా, ఈ కాలం పిల్లవు కదా అని ఊరుకుంటున్నాను. క్షమించండి అత్తయ్య గారు, మీరంటే నాకు భయం, భక్తి, గౌరవం అండి. అందుకే ఏ పని సరిగ్గా చేయలేకపోతున్నాను అత్తయ్య గారు. అయ్యో అమ్మాయి, ఇంకా ఏ కాలంలో ఉన్నావమ్మా నువ్వు? నీకు ముందే చెప్పాను కదా, మీ అత్తగారిని అత్తగారిలా కాదు అమ్మగారిలా చూడు అని, మీ మామగారిని మామగారిలా కాదు నాన్నగారిలా చూడు అని. సరే అత్తయ్య గారు, అయితే ఈ రోజు నుంచి మీ అబ్బాయిని కూడా అన్నయ్య అని పిలుస్తాను.